బాబాయ్, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎలా చేస్తున్నారు అసలు ఏంటి?
బాగానే చేస్తున్నారు.
ఆ,
pawan kalyan గారు,
ఆ. chandrababu, లోకేష్.
లోకేష్, chandrababu naidu వీళ్ళు బాగానే చేస్తున్నారు పరిపాలన.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు నేను ప్రజలకు మంచి చేశాను, ప్రజలకు కూడా నేను న్యాయం చేశానని అంటున్నారు. మరి చేశారంటారా లేదంటారా?
అతను కూడా చేసాడు, జగన్ కూడా చేసాడు, అందరికీ చేసాడు.
ఆ,
ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, ఎవరైనా మనకు ఒకటే సమానం.
ఆ. ఓకే, చెప్పండి, పర్లేదు, అదే కావాలి.
అది ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, అందరికీ డబ్బులు వేసాడు.
ఆ, అంటే ఆ,
బేలుదారి మేస్త్రులకి రైతు భరోసా, మొత్తానికి పింఛన్లు కానీ ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, చేసాడు బాగానే.
ఓకే.
అది
అంటే మరి మళ్ళీ అధికారంలోకి chandrababu naidu గారు వచ్చిన తర్వాత పథకాల విషయంలోకి వచ్చినప్పుడు ఏం మాట్లాడడం లేదు chandrababu naidu అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, మీరేమంటారు?
పథకాలు చాలా లేట్ అయిద్ది వచ్చేలేకే.
ఓకే. ఉమ్,
అది అనుకున్నాయి చెల్లిస్తాడు, చెల్లిడు, మనకు కూడా తెలవదు.
ఓకే.
అది
అంటే జగన్ 5 సంవత్సరాల్లో పేద ప్రజలు మోసం చేసి అధికారంలో ఉన్నారని అంటున్నారు, మరి మోసం చేశారంటారా చేయలేదంటారా?
మోసం జరగలేదు, ఏం జరగలే, పేదలకి న్యాయమే జరిగింది, ఉండవాళ్ళకి కూడా జరిగింది.
ఆ, ఓకే.
అది
5 సంవత్సరాలు మరి పరిపాలన ఇచ్చాడు, ఏమైనా మీకు నచ్చలేదా నచ్చిందా?
ఎవరైనా ఒకటే, నచ్చింది, ఎవరైనా ఇబ్బంది లేదు.
ఆ,
chandrababu naidu అయినా పర్వాలేదు, జగన్ అయినా పర్వాలేదు.
ఉమ్. మరి ఈ ప్రభుత్వం రాగానే పెన్షన్లు కానీ పథకాలు కానీ మీ ఇంటికి వస్తున్నాయా?
పింఛన్లో ఆ గతంలో వచ్చినాయి, ఇప్పుడు ఈ కొత్త ఇంకా వదల్లా అన్నాడు, కానీ ఇంకా వదల్లా.
ఆ, ఆ, ఆ.
అది
ఓకే. మరి ముందు ముందు రోజుల్లో అసలు ఎలా చేయబోతున్నారంటారు? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా చేస్తారని అనుకుంటున్నారు?
కూటమి ప్రభుత్వంలో అయితే సీఎం మళ్ళీ pawan kalyan అవుతాడు, జగన్ కానీ వాళ్ళిద్దరిలో
ఉమ్. అంటే pawan kalyan గారు ఈ రోజు మరి జనం అనే కార్యక్రమం పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే చేస్తున్నాడు.
ఉమ్,
లాయర్లను పెట్టి బాగానే చేస్తున్నాడు pawan kalyan గారు.
ఉమ్. ఏం చెప్తారు మీరు pawan kalyan గారి గురించి?
నెంబర్ ఎప్పుడైనా ఆయనే న్యాయం అన్యాయం అగుర్తు మనిషి కాదు pawan kalyan.
ఉమ్.
గతంలో వాళ్ళ అన్నయ్య కూడా నిలబడ్డాడు 2004లో.
ఓకే.
చిరంజీవి గారు నిలబడి సీట్లు రాజశేఖర రెడ్డి గారికి ఎట్టిచ్చాడో ఇచ్చాడు, 20 సీట్లు 18 సీట్లు. ఆయన ఉన్నట్టయితే సీఎం అయ్యేవాడే చిరంజీవి గారు, ఎన్టీ రామారావు అలా.
ఆ,
అది
ఆ. ఓవరాల్ ఏం చెప్తారు pawan kalyan గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంది.
ఆ.
pawan kalyan గారు పర్వాలా, వచ్చిన వాళ్ళకి న్యాయం, లాయర్లను పెట్టాడు ఇక్కడ. అది లాయర్లతో నడుపుతున్నాడు, చర్య గట్టిగా తీసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్.
అది
చేస్తున్నారా? మిమ్మల్ని ఎలా చూస్తున్నారు ఇక్కడ?
చూస్తున్నారు, బాగానే చేస్తున్నారు.
ఉమ్.
అది pawan kalyan గారు రాబోయే భవిష్యత్తులో కూడా సీఎం ఆయనే.
ఆ.
అది.
ఓకే బాబు, thank you.